అండి, K.Satyavati భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఫాల్గుణ బహుళ అష్టమి సీతాజయంతి. అయోధ్యలో పుట్టినవాడు రామచంద్రమూర్తి. రామచంద్రమూర్తి శ్రీ మహావిష్ణువు అన్నది నిర్వివాదాంశం. ఎందుకంటే దశరథుడు పుత్రకామేష్టి చేస్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై తానే దశరథ మహారాజని తండ్రిగా స్వీకరించి కుమారునిగా జన్మిస్తున్నానని అందరి ముందు శపథం చేశాడు. అందుకని రాముని రూపంలో వచ్చినవాడు శ్రీ మహావిష్ణువే. అయితే ఆయన నరుడిలా ప్రవర్తిస్తున్నాడు. ఎప్పుడెప్పుడు భగవంతుడు అవతారంగా వచ్చినా భగవంతుని విడిచిపెట్టి ఉండలేక వచ్చే స్వభావము ఉన్న తల్లి ఒకతే ఉంది. పైగా ఈ అవతారంలో రావణ సంహారం జరగాలి అంటే సీతమ్మ తల్లి జన్మించి తీరాలి. అందుకని ఆమెకు నిత్యానపాయిని అని పేరు. ఆయనను విడిచిపెట్టి ఆమె ఉండదు. ఆయన రాముడిగా వస్తే ఆ తల్లి సీతమ్మగా వచ్చింది. లక్ష్మీదేవియే ఆ రూపంలో వచ్చినది. ఆవిడ మాయా మానుష శక్తి. ఆవిడ సాక్షాత్ మాయా స్వరూపిణి. ధన్యవాదములు.